హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు మన ఫామ్లో అన్ని కొత్త బర్రెలు వచ్చాయి, ఒక నాలుగు బర్రెలు వచ్చాయి. ఆ బర్రెలు ఆ వివరాలు చూపిస్తా చూడండి. పాత బర్రెలన్నీ సేల్ అయిపోయినాయి, ఎక్కువగా మన యూట్యూబ్ ద్వారానే పోయాయి. మళ్ళీ ఈరోజు కొత్త బర్రెలు వచ్చాయి, అవన్నీ మన యూట్యూబ్ మిత్రులందరికీ చూపిస్తాను చూడండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది రెండో అయితే పడ్డా. ఇది ఈని రెండు నెలలు పైన మూడు నెలలు లోపల ఉంది. పడదోడ పెయ్యదోడ. దా దా. దీని దగ్గర రెండు పూట్ల ఒక ఐదున్నర లీటర్ పాలు ఉన్నాయి. దీని రేట్ వచ్చి యాభై మూడు వేలు చెప్తున్నాము. ఇది ఇంకో పడ్డ, దా, చూడు నాటు గేదె సూడిది. దా. ఇది ఈనేదానికి ఒక పది రోజులు టైం పట్టుద్ది. దీని రేట్ వచ్చి నలభై ఆరు వేలు చెప్తున్నాము. ఒక పది రోజులు పట్టుద్ది ఈనేదానికి. ఇది రెండో ఐదు పడ్డ. ఇది ఈనేదానికి ఒక వారం టైం పట్టుద్ది. దీని రేట్ వచ్చి యాభై మూడు వేలు చెప్తున్నాము. ఇది కూడా రెండో ఐదు పడ్డ.
ఇది ఈనేదానికి ఒక ఐదారు రోజులు టైం ఉంది. దా సన్ను కట్టు కానీ పెండకం కానీ అంత సూపర్గా ఉంటుంది ఈ బరికి. మంచి లావుదారులు, మనకు తెలిసిన బరి కాబట్టి చెప్తున్నాను. దా రోజుకి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. రోజుకి ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. దీని ధర వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. రెండో అయితే పడ్డా. ఇంకా ఒక ఐదు రోజులు ఆరు రోజులు టైం ఉంటుంది. ఈ బరిలో మీకు ఏ బరి కావాలన్నా కూడా మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine two six seven eight five four six. Vinod Reddy, Buchireddypalem, Nellore జిల్లా. ఈ పడ్డకి వెన్న శాతం కూడా బాగా వస్తుంది. ఈరోజు పాల కేంద్రానికి పాలు పోస్తే నాకైతే తొమ్మిది పాయింట్ రెండు ఫ్యాట్ పడింది. ఒక లీటర్ వచ్చి ఎనభై రూపాయలు దాకా పడ్డాయి. ఎవరికన్నా పాలల్లో వెన్న శాతం తక్కువ ఉన్న వాళ్ళకి పాలల్లో కలుపుకునే దానికి ఈ పడ్డ అయితే వెన్న శాతం బాగుంది. చూశారు కదా, వీటిలో మీకు ఏ బరి కావాల్సిన సరే మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము చెప్పిన రేట్లే కాదు, తగ్గిస్తాము. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మనకి యూట్యూబ్ ద్వారా అయితే సేల్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. మనం ఇచ్చిన ప్రతి బరి కూడా చాలా సక్సెస్ అయింది, బాగా పాలిస్తున్నాయి. మన మన దగ్గరికి వచ్చిన తర్వాత మనమే కొనాలని ఏం లేదు, మనకి నచ్చితే మనం కొనుక్కోవచ్చు. నేను చుట్టుపక్కల చూపించి ఇప్పించి పంపిస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మనం ఇప్పించినవి కూడా బాగా పాలిస్తున్నాయి, బాగా సక్సెస్ అయ్యాయి. తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళా వస్తాం మళ్ళా కావాలని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈన్ని కానీ పాకాలు కానీ తడిపి కానీ ఉంటే మా నెంబర్కి ఫోన్ చేసి ఒక వీడియో వా వాట్సాప్ ద్వారా తీసి పెట్టండి. మేము వచ్చుకొని చూసుకొని కొనుక్కుంటాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకొక వీడియోతో రేపు కలుద్దాం.